హాయ్, హలో, నమస్తే, welcome to DEETI news. నేను మీ దీటి వెంకటస్వామి. ఈరోజు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూద్దాం. ముందుగా ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకు, శ్రేయోభిలాషులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ముందుగా ఆంధ్రజ్యోతిలోని వార్తలు చూద్దాం. పేదలను కవచంగా వాడుకుంటున్నారు అంటున్న సీఎం రేవంత్ రెడ్డి, ఫామ్ హౌజులు కూలుతాయన్న భయంతోనే అంటూ వెనకడుగు వేసేదే లేదంటున్న సీఎం రేవంత్ రెడ్డి. కేటీఆర్, హరీష్, సబితా కుమారుల ఫామ్ హౌజులు కూల్చొద్దా? హైడ్రాపై అసెంబ్లీలో చర్చ పెడితే బీఆర్ఎస్ నోరు మెదపలేదెందుకు? ఇప్పుడు ముసలి కన్నీరు కారుస్తున్నారు, ప్రజలంతా గమనిస్తున్నారు. చెరువుల్లో మూసిల్లో ప్లాట్ చేసి కోట్లు సంపాదించుకున్నారు. నిర్వాసితులకు ఇల్లు ఇరవై ఐదు వేలు ఇవ్వడం తప్పంటారా? బురదలో కూరుకుపోతున్న హైదరాబాదును మేము కాపాడుతుంటే బావా బామరుదులు విషం కక్కుతారా? అఖిలపక్షం పెడదాం, కేటీఆర్, హరీష్ వచ్చి సలహాలు ఇవ్వాలి. ప్రధాని మోదీకి ఈటల రాజేందర్ ఊడిగం చేస్తున్నారు. మోదీ సబర్మతి రివర్ ఫ్రంట్ కట్టుకోవచ్చు కానీ ఇక్కడ మూసీ సుందరీకరణ వద్దా అంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. ఒకే రాష్ట్రం ఒకే కార్డు కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి తదితరులు మనం ఈ చిత్రంలో చూడొచ్చు. ఒకే రాష్ట్రం ఒకే కార్డు పైలట్ ప్రాజెక్టు కార్యక్రమం ప్రారంభం. అన్ని సంక్షేమ పథకాలకు ఇకపై ఇదే కార్డు అని సీఎం వెల్లడి. అక్రమంగా నిర్మించుకున్న తమ ఫామ్ హౌజులు కూలుతాయన్న భయంతోనే బీఆర్ఎస్ నేతలు పేదలను రక్షణ కవచంగా వాడుకుంటున్నారని, నాటకాలు ఆడుతున్నారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ధ్వజమెత్తారు. నల్ల చెరువులో, సున్నం చెరువులో మూసి ఒడ్డున ప్లాట్లు చేసి ప్రజలకు విక్రయించి కోట్లు సంపాదించి బీఆర్ఎస్ నాయకులు కాదా అంటూ సీఎం రేవంత్ రెడ్డి విమర్శలు గుప్పించారు. ఎమ్మెల్యేల అనర్హత కేసు, అసెంబ్లీ కార్యదర్శికి హైకోర్టులో స్వల్ప ఊరట. డివిజన్ బెంచ్ నిర్ణయం తీసుకునే వరకు కోర్టు ధిక్కార చర్య నుంచి రక్షణ. సింగిల్ జడ్జి ఆదేశాలపై స్టే ఇవ్వాలని కోరుతూ కార్యదర్శి అప్పీలు. ఇవ్వలేమన్న ధర్మాసనం ఇరవై నాలుగున తుది విచారణ చేపడతామని వెల్లడి. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీ మారిన వారు సహా ప్రతివాదులందరికీ నోటీసులు జారీ అంటూ ఒక న్యూస్ చూడొచ్చు. లక్ష కోట్ల వ్యయం, రెండు సాగు పథకాలకు కేంద్రం ఆమోదం. పీఎం రాష్ట్రీయ కృషి వికాస్ కృషోన్నతి అన్ని వ్యవసాయ స్కీములు వీటి కిందకే. వంట నూనెల్లో స్వయం సమృద్ధి సాధనకు పదివేల కోట్లతో మిషన్ ఏర్పాటు. రైల్వే ఉద్యోగులకు డెబ్బై ఎనిమిది రోజుల బోనస్. మరాఠీ, బెంగాలీ, అస్సామీ, పాలీ, ప్రాకృతి భాషలకు ప్రాచీన హోదా కేంద్ర కేబినెట్ నిర్ణయాలు అంటూ ఒక న్యూస్ చూడ చూడొచ్చు. వీఆర్ఎస్కు ముగ్గురు సిఐలు, పదమూడు మంది ఎస్ఐలు. ఇసుక రవాణా కట్టడిలో అలసత్యం. మల్టీ జోన్ టూ పరిధిలోని తొమ్మిది జిల్లాల అధికారులపై ఐజీ చర్యలు. నిఘా విభాగం నివేదిక ప్రకారం ఈ నిర్ణయం అంటూ మనం ఒక న్యూస్ చూడొచ్చు. అదేవిధంగా భవిష్యత్తులో మొత్తం సన్నాలా సాగే ఈ సీజన్ నుంచే ఐదు వందల బోనస్ నలభై ఎనిమిది గంటల్లో జమ. కలెక్టర్లు ఎస్పీలతో సమావేశం. హైదరాబాద్ను స్పోర్ట్స్ క్లబ్గా తీర్చిదిద్దుతాం, సీఎం కప్లో రేవంత్. పేదల ఇళ్ల జోలికొస్తే సర్కారు కూలుతుంది అని వ్యాఖ్యలు. డ్రైనేజీ వ్యవస్థకు ప్రత్యామ్నాయం చూపండి, అది లేకుండా మూసి సుందరీకరణ, బుల్డోజర్లు దింపితే బీజేపీ చూస్తూ ఊరుకోదు అంటున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. మంత్రి కొండా సురేఖపై నాగార్జున పరువు నష్టం కేసు, క్రిమినల్ చర్య తీసుకోవాలని కోర్టులో దావా. సురేఖ వ్యాఖ్యలపై పలువురు సినీ ప్రముఖుల ఆగ్రహం. ఇక్కడితో ముగింపు పలకండి అంటున్న T P C C chief Mahesh Kumar Goud. K T R కించపరిచేలాగా మాట్లాడినందువల్లే నేను అలా అనాల్సి వచ్చింది అని కొండా సురేఖ వివరించారు. నా వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటున్నాను అంటూ కొండా సురేఖ వెల్లడి. అనుకోకుండా ఒక కుటుంబం గురించి మాట్లాడాను, నా వ్యాఖ్యలను వారిని నొప్పించాయని తెలిసి బాధపడ్డా. సమంత మనోభావాల్ని దెబ్బతీయడం నా ఉద్దేశం కాదు అంటున్న కొండా సురేఖ. తనపై, తన కుటుంబం పైన నాగచైతన్య, సమంత విడాకుల వ్యవహారం పైన వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన మంత్రి కొండా సురేఖపై నటుడు అక్కినేని నాగేశ్వరరావు నటుడు అక్కినేని నాగార్జున పరువు నష్టం దావా వేశారు. నాంపల్లిలోని ప్రత్యేక judicial first class magistrate of excise కోర్టులో ఒక ప్రైవేటు ఫిర్యాదు దాఖలు చేశారు. Section triple two R W double two three B N S B N S S three fifty six B N S కింద ఆయన ఈ పిటిషన్ వేశారు. భారతీయ చలనచిత్ర పరిశ్రమలో ఎంతో పేరుగాంచిన తమ అక్కినేని కుటుంబంపై మంత్రి చేసిన అసత్య వ్యాఖ్యల పట్ల ఈ కేసు ఫైల్ చేయడం జరిగిందని నాగార్జున తెలిపారు. మంత్రి కొండా సురేఖపై ట్రోలింగ్ చేస్తున్న కేటీఆర్, హరీష్ రావుపై సైబర్ క్రైమ్ కేసు అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. రాష్ట్రంలో డీజేల మోత బంద్. వేడుకలు, బారాతులు, ర్యాలీల్లో డీజే సౌండ్ సిస్టంల వాడకంపై నిషేధం. ప్రభుత్వానికి పోలీస్ శాఖ ప్రతిపాదన, త్వరలో వెలువడనున్న అధికారిక ప్రకటన. హైదరాబాద్, రాచకొండ కమిషనరేట్లలో ఇప్పటికే నిషేధ ఆజ్ఞలు. పండగ, పుట్టినరోజు, పెళ్లి, బరాత్, వినాయక నిమజ్జన ఊరేగింపు, రాజకీయ పార్టీ ర్యాలీ కార్యక్రమం ఏదైనా సరే ఇటీవల డీజే సౌండ్ బాక్సుల మోత సాధారణమైపోయింది. బాక్సులు బద్దలయ్యేలా, చెవులు దద్దరిల్లేలా, గుండెలు అదిరేలా డీజే సౌండ్ సిస్టమ్ ద్వారా వచ్చే పాటలు, సంగీతానికి సంస్కృతి అధికమైంది. అయితే ఈ డీజేల మోత ఇకపై బంద్ అవ్వనుంది. రాష్ట్ర వ్యాప్తంగా వేడుకలు, బారాతులు, ర్యాలీల్లో డీజే సౌండ్ సిస్టంల వినియోగంపై నిషేధం అమలు కానుంది. డీజేల వినియోగంపై పదేళ్లుగా ఉన్న ఆంక్షలను ఖచ్చితంగా అమలు చేసేందుకు పోలీస్ శాఖ సిద్ధమవుతుంది. డీజే వాడకం విధానంలో వస్తున్న మార్పులు, పెరుగుతున్న శబ్ద కాలుష్యం, మితిమీరిన చప్పుడుతో మనుషుల ఆరోగ్యంపై తదితర కారణాలతో డీజే మోతలను ఆపాలని పోలీస్ శాఖ నిర్ణయించింది. సో ఇక నుండి డీజేలు ఉండవు, ఉండబోవని ప్రభుత్వం నిర్ణయించినట్లు మనకు తెలుస్తుంది. వర్గీకరణ అమలుపై రేవంత్ మాట తప్పారు అంటున్న మందకృష్ణ.
తొమ్మిదిన నిరసన ప్రదర్శన, పదిహేనున రాష్ట్ర సదస్సు, ఉద్యమ కార్యాచరణ ప్రకటన. ఎస్సీ వర్గీకరణపై సీఎం రేవంత్ రెడ్డి మాట తప్పారని, మరోసారి మాదిగలను మోసం చేశారని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ ఆరోపించారు. సుప్రీంకోర్టు తీర్పు మేరకు వర్గీకరణ అమలు చేస్తామని, ఉద్యోగ నియామకాల్లో వెంటనే వర్తింపజేస్తామని చెప్పి విస్మరించారని దుయ్యబట్టారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో గురువారం మందకృష్ణ మాట్లాడుతూ సుప్రీంకోర్టు తీర్పును అందరికన్నా ముందు స్వాగతించింది రేవంత్నని గుర్తు చేశారు. ప్రస్తుత ఉద్యోగ నోటిఫికేషన్లకు ఎస్సీ వర్గాన్ని వర్తింపజేసేందుకు ఆర్డినెన్స్ తీసుకొస్తామని చెప్పింది నిజం కాదా అని ప్రశ్నించారు. తొమ్మిదిన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో నల్ల జెండాలతో నిరసన తెలుపుతామని, అదే రోజు హైదరాబాద్లోని ట్యాంక్ బండ్ పైనున్న అంబేద్కర్ విగ్రహం నుంచి బషీర్బాగ్లోని జగజీవన్ రామ్ విగ్రహం వరకు ప్రదర్శన చేపడతామని తెలిపారు. ఈ నెల పదిహేనున ఎంఆర్పీఎస్ అన్ని అనుబంధ సంఘాల రాష్ట్ర సదస్సు నిర్వహించి ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తామని మందకృష్ణ మాదిగ తెలిపారు అంటూ ఒక న్యూస్. ఛత్తీస్గఢ్లో ఉత్తుత్తి బ్యాంక్, ఎస్బీఐ పేరుతో రాత్రికి రాత్రే నకిలీ బ్యాంక్, కొలువుల పేరుతో లక్షల్లో వసూలు, తెరచిన పది రోజుల్లోనే గుట్టురట్టు. వినోదం సినిమా గుర్తుందా? అందులో రాత్రికి రాత్రే ఉత్తుత్తి బ్యాంకు పెట్టేసి కోట శ్రీనివాసరావు నుంచి డిపాజిట్ రూపంలో పెద్ద మొత్తంలో డబ్బును స్వాహా చేయడం, తెర మీద ఈ సీన్ నవ్వులు పోయించిన ఛత్తీస్గఢ్లో నిజంగానే కొందరు ఉత్తుత్తి బ్యాంకు తెరవడం స్థానికులకు నోరెళ్లబట్టేలా చేసింది. ఈ నకిలీ బ్యాంకుకు ఏకంగా ప్రముఖ బ్యాంకింగ్ సంస్థ ఎస్బీఐ పేరు తగిలించారు. ఆ బ్యాంకులోకి వెళ్తే అద్భుతమైన ఫర్నిచర్ ఇంటీరియర్తో మేనేజర్ క్యాబిన్, క్యాషియర్లు, కంప్యూటర్ ఆపరేటర్లు, మార్కెటింగ్ మేనేజర్ల కోసం కళ్ళు చెదిరేలా ఉన్న ఏర్పాట్లు చూస్తే అసలు అది నకిలీ బ్యాంక్ అని ఎవరికి అనుమానం రాకుండా ఉంటుంది. ఛత్తీస్గఢ్ రాజధాని రాయ్పూర్ నుంచి రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో శక్తి జిల్లా చెపారో గ్రామంలో ఒక నలుగురు కేటుగాళ్లు కలిసి సెప్టెంబర్ పదిహేడున ఈ నకిలీ ఎస్బీఐ బ్యాంకును తెరిచారు. ఓ భవనాన్ని నెలకు ఏడు వేల అద్దెకు తీసుకున్నారు. బాజాప్తగా ఎస్బీఐ బ్యాంకు లోగోతో పెద్దగా బోర్డు పెట్టి పైగా నెలకు ముప్పై ఐదు వేల చొప్పున జీతం ఇస్తామని చెప్తూ ఉద్యోగాల పేరుతో యువతి యువకుల నుంచి రెండు లక్షల నుంచి ఐదు లక్షల దాకా వసూలు చేశారు. వారికి శిక్షణ కూడా ఇచ్చారు. పూర్తి స్థాయిలో లావాదేవీలు మొదలయ్యాక బ్యాంకు రుణాలు ఇస్తామని చెప్పడంతో స్థానిక రైతులు సంతోషించారు. మరి మరికొన్నాళ్ళు అయితే ఆ ఊరోళ్ళు సమీప గ్రామాల ప్రజల నుంచి పెద్ద ఎత్తున డిపాజిట్ల రూపంలో కేటగాళ్లు కొల్లగొట్టేవారేమో. అయితే తెరిచిన పది రోజుల్లోనే ఈ నకిలీ బ్యాంకు గుట్టురట్టయింది. ఈ నకిలీ బ్యాంకుకు ఐఎఫ్ఎస్సి నంబరు లేకపోవడంతో చెఫోరా గ్రామంలోని కొందరికి ఈ బ్యాంకుపై అనుమానం వచ్చింది. సమీపంలోని దాగ్రా గ్రామంలో ఎస్బీఐ శాఖ ఉండడంతో వారు అక్కడికి వెళ్ళి కొత్తగా పుట్టుకొచ్చిన బ్యాంకు గురించి ఆరా తీశారు. ఆ బ్యాంకు మేనేజర్ తన వెంట పోలీసులను కూడా తీసుకొని లోపలికి వెళ్ళి మేనేజర్ కానీ ఆ మేనేజర్ను ప్రశ్నించడంతో అంతా బట్టబదలైంది. మేనేజర్ స్థానంలో ఉన్న వ్యక్తి సహా నలుగురు ఈ నకిలీ బ్యాంకు వెనుక సూత్రధారులు అని పోలీసు పోలీసులు నిర్ధారించి ఆ ఉత్తుత్తు బ్యాంక్ నకిలీ అధికారులను అరెస్టు చేశారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలి. యువతలో నైపుణ్యాభివృద్ధికి పీఎం ఇంటర్న్షిప్ పథకం ప్రారంభం. ఎనిమిది కోట్ల అంచనా వ్యయంతో పైలట్ ప్రాజెక్టుకు శ్రీకారం. ఐదేళ్లలో ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వయసులోని కోటి మందికి శిక్షణ. టాప్ ఐదు వందల కంపెనీల్లో పని నేర్చుకునే ఛాన్స్. అక్టోబరు పన్నెండు నుంచి వివరాల నమోదు. నెలకు ఐదు వేల చొప్పున స్టైఫండ్, వన్ టైం గ్రాంట్ కింద మరొక ఆరు వేలు అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. పెద్ద పెద్ద చదువులు చదివినా ఉద్యోగాలు రావడం లేదు. నిరుద్యోగులు మా దగ్గర బోలెడన్ని ఉద్యోగాలున్నాయి, కానీ తగిన నైపుణ్యాలున్న అభ్యర్థులు దొరకట్లేదు అంటాయి కంపెనీలు. చదివిన చదువుకు వాస్తవ ఉద్యోగ వ్యాపార వాతావరణానికి పొందలేకపోవడంతో యువతలో ఆయా ఉద్యోగాలు చేసేంత నైపుణ్యాలు లేకపోవడంతో ఈ సమస్యకు కారణం. ఈ నేపథ్యంలో యువతకు నైపుణ్యాభివృద్ధి కల్పించి ఈ సమస్యను పరిష్కరించే దిశగా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈ ఏడాది బడ్జెట్ ప్రసంగంలో ప్రకటించిన పీఎం ఇంటర్న్షిప్ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం గురువారం పైలట్ ప్రతిపాదికన ప్రారంభించింది. వచ్చే ఐదేళ్లలో ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల వయసున్న కోటి మంది యువతీ యువకులకు టాప్ ఐదు వందల కంపెనీల్లో ఏడాది పాటు క్షేత్రస్థాయిలో పని నేర్చుకునే అవకాశం కల్పించడమే ఈ పథకం లక్ష్యం అంటూ ఒక మంచి న్యూస్. మూసీ మురికంతా కాంగ్రెస్ వాళ్ళ నోట్లో నుంచి అంటున్న కేటీఆర్. మూసీ నిర్వాసిత ఉమ్మడి కుటుంబాల్లో రేవంత్ చిచ్చు. రేవంత్ పాలనా వైఫల్యంతో సర్కారు ఆదాయం పతనం అంటున్న కేటీఆర్ విమర్శ. మూసీ మురికి అంతా వాళ్ళ నోళ్లలోనే ఉంది, ఇక శుద్ధి చేయడం ఎందుకు, లక్షన్నర కోట్లు ఖర్చు ఎందుకు అని కాంగ్రెస్ నేతలను ఉద్దేశించి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గురువారం ఎక్స్ వేదికగా విమర్శించారు. మూసీ నిర్వాసితుల్లో ఒకే ఇంట్లో ఉంటున్న ఉమ్మడి కుటుంబాలను రోడ్డుకీడ్చి వారిలో చిచ్చు పెడుతున్నారు రేవంత్ రెడ్డి అని ఆరోపించారు. ఇల్లు ఖాళీ చేస్తే డబుల్ బెడ్రూమ్ ఇంటితో పాటు ఇరవై ఐదు వేలు పారితోషికమంటూ అధికారులు వెకిలి ఆఫర్లు ఇస్తున్నారని, కోటి ఆశలతో లక్షల కోట్లు వెచ్చించి కట్టుకున్న ఇండ్లను ఇరవై ఐదు వేలైనా సన్నాసి, అదే మీ అన్న ఇంటికి మీ మంత్రి ఇళ్లకు ఇరవై ఐదు వేలు కాదు యాభై వేలు ఇస్తే కూల్చమంటారా అని రేవంత్ రెడ్డిని ప్రశ్నించారు కేటీఆర్. పేదల ఇళ్ల జోలికి వస్తే సర్కార్ కూలుతుంది అంటూ హెచ్చరిస్తున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. డ్రైనేజీ వ్యవస్థకు ప్రత్యామ్నాయం చూపండి, అది లేకుండా మూసి సుందరీకరణ ఎందుకు? బుల్డోజర్లు దింపితే చూస్తూ ఊరుకోం, ఇలాంటి చర్యలను అడ్డుకుంటాం. హైడ్రా అంటే రేవంత్, రేవంత్ అంటే హైడ్రా అని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శించారు. మర్యాదగా మాట్లాడని రాజకీయ నేతలను మీడియా బహిష్కరించాలని పిలుపునిచ్చారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి.
రాష్ట్రంలో మరిన్ని మ్యారియట్ హోటల్స్ ద్వితీయ శ్రేణి నగరాల్లో ఏర్పాటుకు ప్లాన్. హైదరాబాద్లో global capability centre C M Revanth రెడ్డితో హోటల్లో ప్రతినిధుల భేటీ చిత్రంలో చూడొచ్చు. అమెరికా ప్రధాన కేంద్రంగా నూట నలభై ఒక్క దేశాల్లో విస్తరించి ప్రపంచంలోనే అతిపెద్ద హోటల్ కంపెనీగా ఉన్న మ్యారియట్ రాష్ట్రంలో పెట్టుబడులకు సిద్ధమైంది. దేశంలోని ప్రధాన నగరాల్లో స్టార్ హోటళ్లు ఏర్పాటు చేసిన ఈ సంస్థ రాష్ట్రంలోని ద్వితీయ శ్రేణి నగరాల్లోనూ హోటళ్లు ఏర్పాటు చేస్తామని ప్రకటించింది. Marriott executive vice president, chief technology officer Drew Printo నేతృత్వంలో కంపెనీ ప్రతినిధుల బృందం గురువారం సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డితో సమావేశమైంది. ఈ సందర్భంగా రాష్ట్రంలో విస్తరణ ప్రణాళికను కంపెనీ ప్రకటించింది. రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఏర్పాటు చేయబోయే ఏఐ సిటీలో హోటల్ నిర్మాణంపై ఆసక్తిగా ఉన్నామని కంపెనీ తెలిపింది అంటూ మనం చూడొచ్చు. మంత్రి శ్రీధర్ బాబుతో మ్యారియట్ ప్రతినిధులు ఈ చిత్రంలో చూడొచ్చు. కేటీఆర్ తన తండ్రి కేసీఆర్ను ఏమైనా చేశాడనే అనుమానం ఉంది అంటున్న మంత్రి కొండా సురేఖ. ఆయనకు పదవీకాంక్ష ఎక్కువ, కేసీఆర్ కనిపించడం లేదని ఫిర్యాదు చేయండి అంటున్న మంత్రి కొండా సురేఖ. ఆయిల్ ఫామ్లో తెలంగాణను అగ్రగామిగా చేస్తామంటున్న తుమ్మల నాగేశ్వరరావు. కేటీఆర్కు పదవీకాంక్ష ఎక్కువని, దీంతో ఆయన తన తండ్రి కేసీఆర్ను ఏమైనా చేశాడేమోనని అనుమానం వస్తుందని ప్రతిపక్ష నేత ఆయన కేసీఆర్ను రక్షించుకోవడం మనందరి బాధ్యత అని మంత్రి కొండా సురేఖ అన్నారు. కేసీఆర్ కనిపించడం లేదని గజ్వేల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని స్థానిక కాంగ్రెస్ నాయకులకు ఆమె సూచించారు. గురువారం సిద్దిపేట జిల్లా గజ్వేల్లో నిర్వహించిన వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారం కార్యక్రమంలో మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్తో కలిసి ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అధికారం కోల్పోవడంతో కేటీఆర్కు మతి భ్రమించింది, దిక్కుమాలిన సోషల్ మీడియాను పెట్టుకొని ప్రజలను రెచ్చగొట్టేందుకు ప్రయత్నిస్తున్నారని, తండ్రి ముఖ్యమంత్రిగా ఉండగా ఆయనను నామా మాత్రం చేసి కోట్లాది రూపాయల సొమ్మును దోచుకున్నారని, అనేక కుంభకోణాలకు కేటీఆర్ ఆద్యుడు అయ్యాడని ఆరోపించారు. ఇప్పుడు వెలుగు పేపర్లోని ముఖ్యాంశాలు మనం చూద్దాం. పేదల బాధ నాకు తెలుసు అంటున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. పేదలు, మధ్యతరగతి వాళ్ళ బాధ నాకు తెలుసు. వాళ్ళు జీవితాంతం కష్టపడి సంపాదించుకున్న దాంట్లో నుంచి బీఆర్ఎస్ సన్నాసులను నమ్ముకొని బఫర్ జోన్లు, ఎఫ్టీఎల్లో ఇండ్లు కొనుక్కున్నారు. వాళ్లకు ఏం చేయాలనో ప్రభుత్వం అన్నీ చేస్తుంది. హైదరాబాదును వరదల నుంచి రక్షించుకోవాలన్నా, భవిష్యత్తు తరాలను కాపాడుకోవాలన్నా అక్రమ నిర్మాణాలు తొలగించాలి. ఇందుకు ఎవరో ఒకరు నడుం బిగించాలి. నాకెందుకులే అని వదిలేస్తే ఈ నగరం మునిగిపోతుంది. ఇప్పటికే చెరువులు, నాలాలు మూసుకుపోయినాయి. ఇంకా కొంతకాలం చూస్తే మూసి కూడా మూసుకుపోతుంది. ఇవన్నీ మూసుకుపోయాక వర్షాలు, వరదలు వచ్చి మునిగేది మన ఇండ్లే అంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మూసీని ముందరబెట్టి ఫామ్ హౌజుల కోసం డ్రామాలు ఆడుతున్నారు అంటూ ముఖ్యమంత్రి విమర్శలు. కేటీఆర్ హరీష్పై సీఎం రేవంత్ రెడ్డి ఫైర్. జన్వాడలో కేటీఆర్, అజీజ్ నగర్లో హరీష్ అక్రమ ఫామ్ హౌజులు కూల్చొద్దా? సబితమ్మ ఆమె కొడుకుల మూడు ఫామ్ హౌజుల సంగతి ఏంది? వాటిని కాపాడుకునేందుకే పేదలను రక్షణ కవచంగా వాడుకుంటున్నారు. నాలాలు మూసీల్లో ప్లాట్ చేసి అమ్మిందే బీఆర్ఎస్ వాళ్ళు. పేదలు ఎప్పుడూ మూసీ మురికిలోనే బతకాలనా? వాళ్ళ బతుకులు మారొద్దా? వాళ్లకు మంచి ఇండ్లు ఇవ్వడం, తొవ్వ ఖర్చులకు ఇరవై ఐదు వేలు ఇవ్వడం నేరమా? చేతనైతే వచ్చి సూచనలు ఇవ్వండి. మోదీ సబర్మతి రివర్ ఫ్రంట్ కట్టొచ్చు, కానీ ఇక్కడ మూసీ రివర్ ఫ్రంట్ వద్దా? ప్రధాని దగ్గరికి పోయి పేదలకు పాతిక వేల కోట్లు తేవాలని ఈటలకు సవాల్. Family digital card pilot project ప్రారంభిస్తున్న ప్రారంభించిన సీఎం రేవంత్ రెడ్డి. అక్రమంగా కట్టుకున్న ఫామ్ హౌజులను కాపాడుకోవడానికే మూసీని ముందర పెట్టి నాటకాలు ఆడుతున్నారని బీఆర్ఎస్ నేతలు కేటీఆర్, హరీష్ రావు, సబితా ఇంద్రారెడ్డిపై సీఎం రేవంత్ రెడ్డి ఫైర్ అయ్యారు. మూసీపై అఖిలపక్షాన్ని పిలుస్తామని, పేదలకు ఏం చేయాలో చేతనైతే వచ్చి సూచనలు ఇవ్వాలని సవాల్ చేశారు. బఫర్ జోన్లు, నాలాలు, పార్కులు ప్రభుత్వ భూముల్లో ప్లాట్ చేసి అమ్మిందే బీఆర్ఎస్ వాళ్ళు. ఇప్పుడు ఎక్కడ మధ్యతరగతి ప్రజలు తిరగబడుతున్నారని భయపడి కొందరిని ఉసుగొలిపి ధర్నాలకు, నిరసనలకు దిగుతున్నారు. కూల్చివేతలు ఆపితే సంచులు వస్తాయని, కూలిస్తే తిట్లు పడతాయని నాకు తెలియదా? సంచులు తీసుకున్నోళ్లే అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారని బీఆర్ఎస్ నేతలపై సీఎం సీరియస్ అయ్యారు. నా మాటలు వెనక్కు తీసుకుంటున్నా అంటున్న మంత్రి కొండా సురేఖ. నాలా మరొకరు బాధ పడొద్దని అదే రోజు ట్వీట్ చేశా అంటున్న కొండా సురేఖ. కేటీఆర్ విషయంలో మాత్రం తగ్గేదే లేదు అంటున్న మంత్రి కొండా సురేఖ. ఆయన పెట్టించిన పోస్టులన్నీ తొలగించి క్షమాపణ చెప్పాల్సిందే. కేటీఆర్ ఇచ్చిన నోటీసుల మీద లీగల్గా ముందుకు వెళ్తానని మంత్రి కొండా సురేఖ వెల్లడి. మహిళల మీద ఆయనకున్న చులకన భావం పట్ల కొన్ని విమర్శలు చేయాల్సి వచ్చింది అని ఆమె వెల్లడించారు. కేటీఆర్, హరీష్ రావుపై కేసు నమోదు. బీజేపీ ఎంపీ రఘునందన్ రావు ఫిర్యాదుతో బీఆర్ఎస్ నేతలు కేటీఆర్, హరీష్ రావుతో పాటు పలు యూట్యూబ్ ఛానళ్లపై సైబరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు కేసు నమోదు చేశారు. మంత్రి సురేఖ మెడలో నూలుదండ వేయడంపై బీఆర్ఎస్ సోషల్ మీడియా అసభ్యకరంగా ట్రోల్ చేయడంతో ఆయన ఫిర్యాదు చేశారు అంటూ ఒక న్యూస్ చూడొచ్చు. మంత్రి కొండా సురేఖపై నాగార్జున పరువు నష్టం కేసు దావా. నాగ చైతన్య, సమంత విడాకులపై తప్పుడు ఆరోపణలు చేశారు. మా కుటుంబం పరువుకు నష్టం కలిగించారు. పిటిషన్లో ప్రస్తావన. నేడు నాంపల్లి కోర్టు విచారణ అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. మూసీ బ్యూటిఫికేషన్కు బీజం వేసిందే బీఆర్ఎస్ అంటున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. దాన్ని రేవంత్ భుజాల మీద వేసుకున్నాడు కిషన్ రెడ్డి వెల్లడి. బ్యూటిఫికేషన్ కోసం లక్షన్నర కోట్లేంది కాంగ్రెస్, బీఆర్ఎస్ దోపిడి పార్టీలు అంటున్న కిషన్ రెడ్డి.
రైల్వే ఉద్యోగులకు డెబ్బై ఎనిమిది రోజుల బోనస్ ప్రకటించిన కేంద్ర ప్రభుత్వం. చెన్నై మెట్రో ఫేజ్ టూకు ఆమోదం. ఆయిల్ సీడ్స్ సాగు పెంచేందుకు పదివేల కోట్లతో నేషనల్ మిషన్. మరాఠీ, పాలీ, ప్రాకృతం, అస్సామీ, బెంగాలీ భాషలకు ప్రాచీన హోదా. కేంద్ర కేబినెట్లో నిర్ణయాలు అంటూ మనం ఒక న్యూస్ చూడొచ్చు. సన్నవడ్లకు ప్రత్యేక కేంద్రాలు, మంత్రి తుమ్మల, సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. ఈ సీజన్ నుంచే ఐదు వందల బోనస్, నలభై ఎనిమిది గంటల్లోనే రైతుల ఖాతాల్లో డబ్బులు వేస్తాం అంటున్న సీఎం. రైతులకు ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం ఈ సీజన్ నుంచే సన్నాలకు మద్దతు ధరకు అదనంగా ఒక్కొక్క క్వింటల్కు ఐదు వందల బోనస్ చెల్లిస్తుందని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. సన్నవడ్ల సేకరణకు ప్రత్యేక కొనుగోలు కేంద్రాలు పెడతామని చెప్పారు. గత సీజన్లో కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం అమ్మిన రైతులకు మూడు రోజుల్లో డబ్బులు ఇచ్చామని, ఈసారి నలభై ఎనిమిది గంటల్లోపే రైతుల బ్యాంకు ఖాతాల్లో డబ్బులు జమ చేసేందుకు ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. ఒలింపిక్స్లో తెలంగాణ బిడ్డలు గోల్డ్ కప్ గెలవాలి అంటున్న సీఎం రేవంత్ రెడ్డి. ప్రభుత్వాన్ని అన్ని విధాలా ప్రోత్సహిస్తుంది సీఎం రేవంత్ రెడ్డి. ప్రభుత్వం అన్ని విధాలా ప్రోత్సహిస్తుంది అంటున్న సీఎం రేవంత్ రెడ్డి. గత పదేళ్లలో రాష్ట్ర క్రీడా రంగాన్ని నిర్లక్ష్యం చేశారు. రాష్ట్రాన్ని స్పోర్ట్స్ హబ్గా తీర్చిదిద్దుతామంటున్న C M. India under seventeen football టీమును దత్తత తీసుకున్నామని వెల్లడి. సీఎం కప్ లోగో మస్కట్ ఆవిష్కరణ ఈ చిత్రంలో చూడొచ్చు. ఇప్పటివరకు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూసాం. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయోభిలాషులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. నేను మీ దీటి వెంకటస్వామి.